ఇది కాంట్రవర్సీ చేయడం నా ఉద్దేశం కాదు, బట్ నేను అడగాలని డౌట్తో అడుగుతున్నా. ఇప్పుడు మన కోడి తయారుంది, చిన్న గురుకు వచ్చింది, దానికి యాంటీబయాటిక్ వాడొచ్చా వాడకూడదా?
వాడకూడదు. అది చచ్చిపోయే పరిస్థితులు ఉంటే వాడాలి తప్పదు. కోడిని ప్రొటెక్ట్ చేసుకుంటే. మళ్ళీ పందెం వేయాలనుకుంటే కనుక రన్నింగ్లు ఇప్పుడు పండగ 20 రోజులు ఉంది. ఇప్పుడు నువ్వు యాంటీబయాటిక్స్ ఇస్తే పండగ పనికిరాదు కదా, ఖచ్చితంగా దెబ్బతింటాడు, పెర్ఫార్మెన్స్ చాలా దెబ్బతింటుంది. నేను చాలా ప్రాక్టికల్గా చూస్తున్నాను కదా. ఈ న్యాచురల్గా ఈ వాడండి, తేనెను తులసాకు రసం ఈ వాడి తగ్గిపోతుంది.
వెల్లుల్లి రసం కూడా,
యాంటీబయాటిక్ అసలు వీటన్నిటికన్నా ఇవి బాగా తగ్గుతున్నాయండి.
వెల్లుల్లి రసం బ్రహ్మాండంగా పనిచేస్తుంది, జుట్టు కాకు భలే పనిచేస్తుంది. సో మొత్తానికి ఆయుర్వేదం వైపు వాడుకోండి. యాంటీబయాటిక్స్ వల్ల మనకు రేపు పొద్దున్న పర్ఫార్మెన్స్
చాలా ప్రమాదం, చాలా అసలు లేదు, ఉండదు. 50% చేయట్లే. ఇప్పుడు మనకేమైనా వచ్చి కొరకొచ్చిందని మనం తప్పిని పెట్టినా కానీ ఉండట్లా.
ఓకే సార్.
ఎందుకు అలా చేయాలి పండక్కి పందెం వేసుకునేట్టు? ఇవి తగ్గుతున్నాయిగా.
ఇప్పుడు కత్తుల విషయం మాట్లాడదాం సార్. ఇది యూట్యూబ్లో నాకు ఇబ్బంది అయినా కూడా పర్లేదు. ఎక్కువ మన దగ్గర బండ కత్తులు వాడతారు సార్. ఇప్పుడు మా దగ్గర ఉన్నది మా ఛత్తీస్గఢ్ ఏరియా కావచ్చు, మహారాష్ట్ర ఏరియా కావచ్చు, ఇట్లా పెట్టి ఉప్పు అని ఊదితే దూది కట్ అయిపోద్ది. కోడి ఎగిరి మన దగ్గర ఆ కత్తితో పోలిస్తే చాలా తక్కువ సార్.
ఎక్కడ పండగత్తులు వాడతారు? వాడు యావరేజ్ కత్తి బాగానే ఉంటాయి, మావి బాగానే ఉంటాయి. ఇప్పుడంతా ఇప్పుడు జనరేషన్ మారిందండి.
లేదు సార్,
నాకు తెలిసి గత 5 ఏళ్ళ నుంచి, 5 సంవత్సరాల నుంచి మామూలు కత్తులే వాడుతున్నారు.
అంటే మా ఏరియా కత్తితో పోలిస్తే చాలా తక్కువ సార్.
యావరేజ్ కత్తులు అంటే బాగా మాది బాగా బ్లేడ్ లాగా ఉంటాయి మావి. కాకపోతే వీళ్ళు కింద సంవత్సరం మన అడిగిన యావరేజ్ కత్తులు చక్కగా ఉంటాయి కత్తులు, తెగపోవడానికి క్వశ్చన్ లేదు. అసలు కోళ్ళగా మా దగ్గర ఇప్పుడు పోటండి, మా దగ్గర వీడియోలు చూడండి, మా దగ్గర ఎక్కువసేపు లేవు.
మరి ఎందువల్ల అంతసేపు పోట్లాడుతుంది సార్ కోళ్ళు? దెబ్బలు తగిలినా బాగాసేపు పోట్లాడుతుంది. అంటే ఒక వాదన ఉంది మనకు, సంక్రాంతి పందాల్లో బండ కత్తులు వాడతారు ఎక్కువ అని,
కొంతమంది వెస్ట్ గోదావరిలో వాడతారండి కొద్దిగా, ఈస్ట్లో కూడా వాడట్లా, వెస్ట్లోనే వాడుతున్నారు.
స్పీడ్ కత్తులు వాడుతున్నారు రైతు.
అది బర్రి పెట్టేవాళ్ళ అడ్వాంటేజ్ కోసం. ఇప్పుడు కేసన్ గారి కోళ్ళు ఉన్నాయి, వాళ్ళకి ఏ కత్తులైనా వాడలేదు, బండ అయినా వాడతాడు, ఈయన వాడతాడు. అంటే అవి ఎంత బాడీలు అట్ట వేసుకుని ఉంటాయి. ఇప్పుడు అటు పక్కన కొందరు మా కృష్ణా జిల్లాలో కూడా కొందరు ఉన్నారు, మా చిన్ని ఉన్నాడు. వాళ్ళ కోళ్ళు ఎప్పుడు వాళ్ళ తయారులు బాగుంటాయి, మంచి రాడ్డులాగా ఉంటాయి, వాళ్ళకి బండకత్తులు కావాలి. వాళ్ళు చూస్ చేసుకుంటాం, ఇద్దరు మాట్లాడుకుని, ఇద్దరు పార్టీలు కలిసి మాట్లాడుకుని చేసుకుంటారు.
ఓకే సార్, రైట్. కత్తుల విషయం
ఆ తయారులు బాగుండి అసలు కోళ్ళు తయారు చేస్తారు కదా, అసలు కోళ్ళు తయారు చేసే వాళ్ళందరికీ కోడి బాగుంటుంది, ఆ కోడి మీద ధీమ మంద కొట్టు పట్టుకొస్తుంది ఎప్పటికైనా కానీ అనేది ఇద్దరూ కలిసి కూర్చుని మాట్లాడిన కత్తుల విషయంలో చేస్తారండి. అది వన్ సైడ్గా ఉండదు ఎక్కడ.
ఉండదు, వన్ సైడ్ ఏమి ఉండదు, మనకు జస్ట్ బయట బాగుంటుంది.
మా దగ్గర అయితే బాగానే ఉంటాయి కత్తులు.
ఇప్పుడు 3 రోజుల పందాలు ఉన్నాయి సార్, రోజు 15 పందాలు అనుకుందాం, 45 పందాలు ఉన్నాయి. మనకి మంచిగా పోట్లాడి 30 కొట్టినాయి అనుకుందాం. ఈ 30 ఇట్లలో మీరు బ్రీడర్ని ఎలా తీస్తారు?
Cutting ability
cutting ability
నన్నే ఎవరైనా చూసారు, నేను అదే చూడమని చెప్తున్నా అందరికీ.
ఈక కానీ ఇది కానీ మనం చూడాలి,
ఆ లక్షణాలన్నీ అనుకున్నాం కదండి, ఆ లక్షణాలన్నీ చూస్తాం.
ప్రాథమిక లక్షణాలు.
కాకపోతే మెయిన్ ఫస్ట్ కటింగ్ ఏబిలిటీ,
తర్వాత నెక్స్ట్ ఏం చూస్తారు?
దాని షేపు, దాని లక్షణాలు అవి చూస్తాం అంతే.
రంగు ఏమన్నా ప్రామాణికం చూస్తారు? రంగు,
అవి అసలు నేనైతే చూడను పర్సనల్. చాలామంది రంగులకు దింపుకోవాలనుకున్న వాళ్ళు చూసుకుంటారు.
షేప్ ఒకటి చూస్తారు, కటింగ్ ఎబిలిటీ చూస్తారు, తర్వాత సైజు.
ఫస్ట్ కటింగ్ ఏబిలిటీ, తర్వాత షేపు, సైజు. ఎందుకంటే నేను ఎప్పుడు కురసలు అట్ట తప్పుకి వెళ్ళి అటు వెళ్ళేవాడిని ఇష్టపడేవాడిని బాగా. అందుకని నా దగ్గర ఎక్కువ కురసలు ఉంటాయి. కిందటి సంవత్సరం పండగ కానీ కేసన్ గారి కానీ ఎక్కువ మూట్లే కొట్టుకెళ్ళి
అవును సార్, మోట్లు బాగా కొట్టుకుంటారు.
బాగా హెవీ సైజులు వాళ్ళు తీసుకొచ్చింది, హెవీ సైజులే కొట్టుకెళ్ళారు. నువ్వు ఎలా అన్నా మా పోట్లాడు, కాకపోతే సైజు కొట్టింది. ప్రాక్టికల్గా ఉండాలి మనం కూడా. ఈ మధ్యకాలంలో నేను చూసినవి కూడా సైజులు ఎక్కువ కొట్టినాయి,
బలాలు కూడా, సైజులు బలాలు.
హెవీ బలాలు. అసలు బోన్ పవరే అంత. కేసన్ లైక్ చేసేదే వాటిని చేస్తాడు ఎక్కువ. నాకు తెలుసు కదా, 20 ఏళ్ళ నుంచి మా ఫ్రెండు
ఓకే.
తను లైక్ చేసేదే బోన్ పవరు, పెద్ద షాట్ లైక్ చేస్తాడు అతను, దానికి తగ్గట్టు తీయించుకుంటారు.
వారికి దానికి కావాల్సిన లక్షణాలు
మాకేమైనా మెదడు ఇష్టం మేము
దాని మీద కొంచెం టాక్టిక్గా ఆలోచించేదాన్ని సార్.
అది అంతే.
తర్వాత విషయం ఏంటంటే సార్, ఇప్పుడు చాలామంది ఇబ్బంది పడేది ఒకటి ఉంది. పందెం కొట్టి వస్తున్నారు, ఇంటికి వచ్చినాక దీని ట్రీట్మెంట్ తెలియక చనిపోతున్నాయి. దానికి ఏ విధంగా ట్రీట్మెంట్, సింపుల్గా ఒక బ్లైండ్గా అందరు ఫాలో అయ్యే ఒక రకమైన ట్రీట్మెంట్ చెప్పండి సార్.
అంటే దేని దెబ్బలకే కదా ఎక్కువ సలుపులు కారే చచ్చిపోతాయండి వీళ్ళు.
దెబ్బలకి ఎక్కువ జరుగుతుంది సార్.
ప్రాపర్గా సలుపుని బ్లడ్ క్లాట్ చేయకపోతే జరిగేది ఇది. దాని దగ్గర ఒక అరగంట స్పెండ్ చేస్తే టైము కోడి దాదాపు చనిపోతుంది. వీళ్ళు గట్టి కట్టుకొట్టి కాళ్ళు లాగేయటం, సలుపుని జాగ్రత్తగా చూసుకోవాలి. మిగతా ఒంటి మీద దెబ్బ ఇంజరీ బాగా లోనకి వెళ్తే అది బతకపోవచ్చు వేరే రకంగా వెళ్ళి. అంతేగాని ఈ యాంటీబయాటిక్స్ ఎవరు వాడినా మనకు దెబ్బ తగిలితే స్టిచ్చెస్ చేసిన తర్వాత వాడేది డాక్టర్ ఏది వాడతాడో కోడికి అదే వాడుతున్నారు.
అంటే ఎంత వాడాలి సార్, ఎంత వాడాలనేది తెలియదు ఇంకా.
ఏదైనా 250-200 మినిమం డోసే వేస్తారు.
250 mg dose ఫుల్గా ఒక కోడికి వేయచ్చా ఇంజక్షన్?
వేయచ్చు.
వేయచ్చు. దాంతోపాటు ఇప్పుడు తీసుకొచ్చిన దెబ్బ తగిలింది, స్టిచెస్ వేసా, 250 డోస్ వేసా. ఇంకేమన్నా వేయచ్చా? టీటీ గురించి ఒక వాదన ఉంది, ధనుర్వాతం కోళ్ళలో రాదని కొందరు, అదే కొంతమంది లేదు లేదు ఖచ్చితంగా టీటీ వేయాల్సిందే అంటారు.
కోడికి టీటీ అక్కర్లేదండి, అక్కర్లేదు. మనుషులకి అది, మనుషులకి టీటీ రాదు రాదు రాదు,
నిజానికి ధనుర్వాతం అనేది కోళ్ళల్లో మనం గమనించము, అది టెటానస్ అనేటువంటి సమస్య ఉండదు.
లేదు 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 లేదు,
అంటే కేవలం మేబీ ఆ పూర్వం ఏం చేసేవారంటే
అంతే. మనుషులకి చేస్తారు, మనకు చిన్న దెబ్బ తగంగానే టీటీ చేస్తారు కాబట్టి కోడికి కూడా చేస్తారు, అంతేగాని అది అజ్ఞానం.
అది మన మైండ్లో ఫిక్స్ అయిపోయి పందెం కొట్టింది సార్, తీసుకొచ్చినారు, ట్రీట్మెంట్ చేసినారు, సెట్ అవుతుంది. మనము పందెం కన్నా ముందు మటన్ పెట్టినాము, చాలా రకాల ఫీడ్ ఇచ్చినాము, విపరీతమైన గౌటు పెరుగుతుంది. తర్వాత దాంతోపాటు ఏంటంటే ఓవర్ వెయిట్ ఉంటుంది బాడీలో. దాని తర్వాత మోర్లు వస్తాయి, కొన్నిటికి ఎరుపులు వస్తాయి, కాళ్ళ ఎరుపులు. అలా రాకుండా ఉండాలంటే పందెం నుంచి తీసుకొచ్చిన తర్వాత మిగిలిన కోళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అంటే మోర్లు వస్తామంటే యూరిక్ యాసిడ్ పెరగడంలో ఓవర్ ప్రోటీన్ వల్ల వస్తుంది అది.
అవును, మనం ఈ పందెం ముందు బాగా ప్రోటీన్ ఇస్తాం కదా, సడన్గా ఆపేస్తాం కదా, దాని తర్వాత మనకు ఎక్కువ కంప్లైంట్ అది వస్తాయి.
యూరిక్ యాసిడ్ పెరిగిపోతుంది. సొరకాయ ఒకటి బాగా పనిచేస్తుంది,
రోజు మేపాలంటారా?
కొద్దిగా సొరకాయ ముక్క. ప్రోటీన్ అనేది మోర్లు వచ్చిందని ప్రోటీన్ అనేది తగలకూడదు. ఓన్లీ కార్బోహైడ్రేట్స్ మీద నుంచి రోజుకు ఒక చిన్న సొరకాయ ముక్క పెడితే యూరిక్ యాసిడ్, లేకపోతే ట్యాబ్లెట్స్ ఉన్నాయి, గౌట్ నీళ్ళు అని అవన్నీ ట్యాబ్లెట్స్ ఉన్నాయి, యూరిక్ యాసిడ్ తగ్గిస్తుంది,
తగ్గిస్తాయి. అది తర్వాత ఎలాగ తీసుకురావాలి దాన్ని మళ్ళీ మన లైన్లోకి?
స్లోగా. ఇక అవన్నీ తగ్గిన తర్వాత అదే వస్తుంది
అంటే రోజు ఇప్పుడు మనం పందెం అయిపోయింది సార్, తెల్లారి తీసుకొస్తాం, రోజు రాగుల సజ్జలు పెడుతున్నాం, అదే రాగుల సజ్జలు పెట్టిస్తాం మనం, ఇంకా వేరే అయితే పెట్టాము.
అంతే.
కానీ ఇన్ని రోజులు ఉన్న వేడి అంతా ఇలాగా
నేను అనేది మోరుల గురించి మాట్లాడుతాను.
మోర్ల గురించి మాట్లాడాను. ఇప్పుడు ఈ ఒకేసారి తయారీ ఫీడ్ ఆపడం వల్ల ఏమైనా నష్టం ఉందా?
ఏమీ లేదు, ఆపడం కూడా మంచిది అసలు.
ఏం లేదు.
ఒక వారం రోజులు మార్చి మళ్ళీ ఏమైనా పని వేయాలనుకుంటే మీరు మళ్ళీ తయారు చేసుకుంటే అప్పుడు బాగా ఎక్కుద్ది.
బాగా పోట్లాడే అవకాశం ఉంటుంది. మళ్ళీ
అసలు కూడా కూడా అంతే కదండి.
సార్ ఇప్పుడు బ్రీడర్ని సెలెక్ట్ చేశారు, మీకు వచ్చిన దానిలో దెబ్బ తగిలిన దాంట్లో బ్రీడర్ని తీసుకొచ్చినారు, ఎట్లా మీరు చేద్దాం అనుకున్నారు. ఇప్పుడు ఒక సగటు పందెగానిగా లేకపోతే ఒక సగటు బ్రీడర్గా వాటిని మీకు పెట్టెలు కూడా సెలెక్ట్ చేశారు. ఆల్రెడీ ఇదివరకు వీడియోలోనే చెప్పారు పెట్టెలు ఎలా ఉండాలి, వీటి ఆ వీడియో ఆల్రెడీ చాలామంది వందల మంది చూసుంటారు, వేల మంది చూసుంటారు. ఇప్పుడు మీరు అదే లైన్లో ఉన్న పెట్టెతో కలపడానికి ఇష్టపడతారా, లేదంటే దానికి పుట్టిన దానికి లేదా దాని సిబ్లింగ్స్తో కలపడానికి ఇష్టపడతారా? అసలు ఏ విధంగా కలిపితే ఒక సక్సెస్ఫుల్ బ్రీడర్గా మారచ్చు?
ఫస్ట్ దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి దాంట్లో దాని సిస్టర్స్ ఉంటాయి కదా, వాటికి వెళ్ళి తర్వాత నుంచి మళ్ళీ మిక్సింగ్ అని
సిబ్లింగ్స్ అంటే ఆ బ్రీడ్ని మనం కాపాడడానికి దాని సిబ్లింగ్స్ కలుపుకొని పిల్లలు చేయించాం.
సపరేట్.
సో ఆ పిల్లల్ని మనము స్టేబుల్ చేసుకున్నాం, ఉన్నాయి మన దగ్గర.
అవును,
ఇక ఇప్పుడు దాని తర్వాత అవుట్ క్రాస్ చేస్తాం.
అవుట్ క్రాస్ చేస్తాం.
అవుట్ క్రాస్ చేస్తాం అంటే ఈ సిబ్లింగ్స్ కాకుండా అవుట్ క్రాస్ చేస్తే ఇంకా మంచి పిల్లలు వస్తాయంటారు కదా సార్ మామూలు మంచి పిల్లలు.
అవుట్ క్రాసే ఎక్కువ వస్తాయి మంచి పిల్లలు.
మరి ఇలాగెందుకు సిబ్లింగ్స్ కలుపుకోవడం?
బ్రీడ్ జీన్స్ ఆ ప్రొటెక్షన్.
ఆ జీన్ ప్రొటెక్షన్ చేయాలి. జీన్స్ని ప్రొటెక్ట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మనము అవుట్ క్రాస్ చేసుకొని,
వీటిని తర్వాత వీటికి వచ్చే పిల్లలు మళ్ళీ బ్రీడింగ్ ఉంటాయి కదా.
అవును, వాటిలో మళ్ళీ వాటికి మళ్ళీ మరి
వీటి పెర్ఫార్మెన్స్ అంత గొప్పగా లేకపోయినా కానీ వీటికి వచ్చే పెర్ఫార్మెన్స్ మంచిగా వస్తుంది.
అంటే వీటికి వచ్చే పిల్లలు, ఎందుకంటే స్టేలియన్ లాగా ఒక లైన్ స్థిరపడతాను.
ఒక లైన్ ప్రొటెక్ట్ చేయటం అది.
అంటే మీ దృష్టిలో ఇన్బ్రీడింగ్ గొప్పది మీరన్న లెక్కన. ఇన్బ్రీడింగ్ అవకాశాలు వచ్చినా కూడా నెక్స్ట్ తరం వచ్చే అవుట్ క్రాస్ మంచిగా వస్తుంది.
నెక్స్ట్ మంచిగా వస్తుంది.
అంటే ఇప్పుడు ఇన్బ్రీడింగ్ ఎన్ని తరాల వరకు చేయొచ్చు మరి?
ఇన్ని తరాలని ఒకసారి చేస్తామండి,
ఒకసారి చేస్తాం. స్టేలియన్లు అంటే 3-4 తరాలు చేయించాలన్నారు కదా.
అట్ట కాదు. 3-4 తరాలు అయ్యి దాంట్లో ఉంటుంది ప్రొటెక్షన్, జీన్స్ ప్రొటెక్షన్.
ఓకే,
జెనెటికల్గా అయ్యి వాటి లక్షణాలు వాటి ఆలోచనలు దానికి ఉంటాయి. అదే ఇప్పుడు కృష్ణ గారికి చెప్పాను కదా ఇందాక, ఆయన గూనాటిని కుంటాటిని వేస్తాడు ఎందుకంటే
అవును, అయితే కరెక్టే. కృష్ణ గారి టాపిక్ వస్తే ఇలా ఒక వాదన ఉంది.
కాదు, ఆయన అనుభవం అది. ఆయన అనుభవం ప్రకారం పుల్లెట్ కూరల దగ్గర ఎక్కువ తీసుకొచ్చి చేసేవాడు, అసలు కలిపేవాడు ఆయన.
అసలు ఓకే. అసలీలలో టీకర్ల బర్మాలు కలిపారన్నారు.
రకరకాలు కలుస్తాయి కదండి, మనం పేర్లు పెట్టుకుంటాం అంతే.
అంతే. అయితే ఇప్పుడు కృష్ణ గారి టాపిక్ వచ్చింది కాబట్టి ఒక వాదన ఉంది సార్. కృష్ణ గారి కోళ్ళకు తొందరగా లివర్ కంప్లైంట్ వస్తుందని, కాళ్ళు నడాలు అంగిపోయి ఉంటాయని ఒక వాదన ఉంది. ఇప్పుడు ఎందుకు అని అంటే ఇన్బ్రీడింగ్ వల్ల.
ఇన్బ్రీడ్ అయ్యే
అదే నేను అడగబోయే క్వశ్చన్.
ఆయన ఇన్బ్రీడ్ చేసి చేసి వాళ్ళకి ఆ కంప్లైంట్ వచ్చింది. అది కొనుక్కున్న వాళ్ళకి కూడా చాలామందికి ఆ కంప్లైంట్స్ ఉన్నాయి.
ఈ బ్రీడింగ్ కాన్సెప్ట్లో చాలా రకాల కాన్సెప్ట్స్ ఉన్నాయి సార్. ఎక్కువగా మీరు పెరు వాటి మీద ఎక్కువ అధ్యయనం చేశారు. పెరు బ్రీడింగ్ కాన్సెప్ట్స్ ఏమైనా సపరేట్గా ఉంటాయా? మన బ్రీడింగ్ కాన్సెప్ట్ లాగానే సేమ్
వాళ్ళు అవుట్ క్రాసే ఎక్కువ అవుట్ క్రాస్ చేస్తారు.
ఎక్కువ
ఇన్బ్రీడ్ చేయించుకున్నట్టు నేను నాకు చెప్పాను కదా, అది స్టేలియన్ కట్టి పెడతారు. అది ఫౌండేషన్ లైన్, ఇక్కడ ఆ లైన్ పోనవరు. అది
ఆ లైన్ అలాగే స్టేబుల్ గురించి అవుట్ క్రాస్ చేస్తూ ఉంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎక్స్ అనే కోడ్ ఉంది అనుకుందాం. ఎక్స్కు వై అనే సిబ్లింగ్తో కలిపినారు, దానికి ఏ బి అనేది పుట్టినది. మళ్ళీ దానికి ఎక్స్తో కలుపుతారా లేకపోతే ఆ ఏబీలనే కలుపుతారా?
వాళ్ళు ఎక్స్తో కలుపుతారు, తండ్రితో కలుపుతారు.
ఎక్స్తో అంటే తండ్రితో
కలిపితే వచ్చేదాన్ని ప్రొటెక్ట్ చేస్తారు, ఇంకెక్కువ కలపరండి,
ప్రొటెక్ట్ చేస్తారు. అప్పుడు మనము ఫర్ ఎగ్జాంపుల్ సి దిగింది అనుకుందాం. సిని అట్లే ఉంచేస్తారు.
ఉంచేస్తారు.
ఉంచేసి దానికి అవుట్ క్రాస్ చేస్తారా?
అవుట్ క్రాస్ నీకు అటుకు వచ్చే మంచిగా వస్తేనే కదా లెక్క.
అవుట్ క్రాస్. మళ్ళీ పెట్ట కావాలన్నప్పుడు మళ్ళీ దాన్ని మళ్ళీ ఎక్స్తోని కలుపుతారా లేదంటే ఏతో కలుపుతారా?
ఫస్ట్ దాంతోనే కలుపుతారు
ఎక్స్తోని కలుపుతారు. మళ్ళీ పెట్ట వస్తుంది. మళ్ళీ అప్పుడు ఒక ఈ వచ్చింది అనుకుందాం, దానికి మళ్ళీ అవుట్ క్రాస్ చేస్తారు.
అవుట్ క్రాస్. వీటిలో సక్సెస్ చూసుకుంటారు కదండి, ఎంతవరకు అన్నీ రావు కదా, సక్సెస్ని బట్టే మారుతూ ఉంటాయి ఎవరైనా చేసేది.
అవును. అంటే ఇన్బ్రీడింగ్ అంత గొప్పది, ఇన్బ్రీడింగ్ చాలా గొప్పది ఈ విషయంలో,
అంటే బ్రీడ్ని ప్రొటెక్ట్ చేయడానికి ఒక బాగా సక్సెస్ఫుల్ లైన్ అయితేనే కదా ఎవరైనా ఎంత చేసేది, జాగ్రత్త తీసుకునేది.
ప్రొటెక్ట్ చేయడంలో ఇన్బ్రీడింగ్. అవును. ఇప్పుడు ఇందులో ఇంకో విషయం ఉంది, లైన్ బ్రీడింగ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏబిసిడికి నాలుగిటికి నాలుగు సపరేట్ లైన్లు మెయింటైన్ చేస్తూ ఏతో బీని సిని డి దాన్ని క్రాస్ చేయించడం లైన్ బ్రీడింగ్. ఈ లైన్ బ్రీడింగ్ వల్ల ఇంకెక్కువ ప్రయోజనాలు ఉండొచ్చు అంటారా మరి?
ఈ లైన్ బ్రీడింగ్, ఇన్ బ్రీడింగ్, ఈ శాస్త్రాలు ఇవన్నీ మనకు చెప్పే ఆడియన్స్ ఎవరు ఫాలో అవ్వరు. ఫస్ట్ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. నేను అందుకనే సింపుల్గా ఒకటే, బాగా కటింగ్ ఏబిలిటీ బాగా కత్తులేసిందంతా పిల్లలు చేయించడం ఖచ్చితంగా మంచిగా వస్తుంది.
మంచి కత్తులు వేయాలి, బాగా మంచి బాడీ.
అలైన్మెంట్ కరెక్ట్గా ఉంటే ఉన్నదానికి ఎప్పుడు కత్తులు బాగా పడతాయి. మీరు ఇంత లోతుగా వెళ్ళక్కర్లే ఇక్కడ. నిజంగా మన ఆడియన్స్, మన జనం, మనం చూసే దీన్ని బట్టే కదా మనం వాళ్ళకి ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సింది.
లేదు సార్, GP గారు అంటే ఎక్కువ లోతుగానే విశ్లేషిస్తారని.
అవును, అది ఇప్పుడు యూట్యూబ్లో కొట్టినా, ఎక్కడ కొట్టినా, నెట్లో కొట్టినా అన్నీ దొరుకుతున్నాయి మీకు. అట్లా చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నాడు చూసి చేసుకుంటాడు.
అలాగంటారు. ఓకే. అంటే మీ కాన్సెప్ట్ ఎక్కువ మిమ్మల్ని నమ్మే చేసే వాళ్ళు చాలా వేలల్లో ఉన్నారు, వందల్లో కాదు వేలల్లో.
నేనేది అది. నేనైతే
నేను మీకు కావాలంటే
కొట్టినట్టు చెప్పేది ఎప్పుడూ ఒకటే, కటింగ్ ఏబిలిటీ అంతే
కటింగ్ ఎబిలిటీ ముఖ్యమైనది, కటింగ్ ఎబిలిటీ. దాని తర్వాత ఇంకేది లేదు.
అంతే అంతే
ఇక తర్వాత ఫస్ట్ కటింగ్ ఎబిలిటీ ఉన్నదాన్ని చూస్ చేసుకొని దాంతో చేసుకోవాలంటారు.
అంతే.